విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రవేటీకరణ కాకుండా కాపాడడమే తమ ద్వేమని టీడీపీ పల్లా శ్రీనివాసరావు అన్నారు కార్మికుల దీక్షా శిబిరాన్ని ప్లాంట్ పరీక్షించకపోతే రాజీనామా చేసి నిరసనకు దిగుతామని ప్రకటించారు ప్లాంట్ కోసం కేంద్రం నుంచి నిధులు తెస్తామన్నారు మోదీ ప్రభుత్వంలో కీలకంగా ఉన్నామని కేంద్రం ఏపీకి పూర్తి సహకారం అందిస్తుందని ఎంపీ చెప్పారు రాజకీయాలు లేవు మేము ఏదైతే ఈ ప్లాన్ ను పరిరక్షిస్తామని చెప్పేసి గత ఐదు సంవత్సరాలుగా మేము పోరాటం చేసాం ముందుకు వెళ్ళాం ఇందులో మరి ఈరోజు అధికారం వచ్చింది కనుక ఇంకోటి ఏదో ఆలోచన చేస్తున్నామన్న ఆలోచన మీరు ఎవరు పెట్టుకోవద్దు నాకున్నటువంటి లక్ష్యాలు మీకు చాలా క్లియర్ గా చెప్తున్నా నాకున్నటువంటి లక్ష్యాలు ఏంటంటే ఒకటి ప్లాన్ ను నేను రిజైన్ చేసి ఇక్కడ మీద కూర్చోవడం ఆ విషయం మీకు భరోసా కల్పిద్దామని వచ్చాను గతంలో కూడా నేను ముఖ్యమంత్రి గారితో కూడా చెప్పాను మా జాతీయ ప్రధాన కార్యదర్శి గారి కూడా చెప్పాను నాకు ప్లాంట్ పరిరక్షించిన ప్రధానమైనటువంటి ధ్యేయం నాకు అంతకన్నా పెద్ద వరకు లేదు నేను ఏం చెప్పినా అని ఖచ్చితంగా చేస్తానని చెప్పడం జరిగింది అదేవిధంగా ముఖ్యమంత్రి గారికి కూడా రెండో ఆలోచన లేదని ముందుకు వేస్తాం అయితే ఈరోజు చాలా ఆనంద పరిస్థితుల్లో ఉంది ఏ విధంగా పని పంపిచ్చుకోవాలని చెప్పేసి కనుక నేను ఖచ్చితంగా త్వరలోనే కేంద్రం నుంచి నిధులు తీసుకొస్తామని చెప్పేసి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం కూడా పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ